ఇప్పుడు మనకు కనిపిస్తున్నదంతా అడవి పందులు అంతా తవ్వేసి పెట్టేసాయి.
అలా
బొప్పాయి, మిరప ఏ తోట వేసినా ప్రస్తుతానికి ఇవి అడవి పందుల బీభత్సానికి ఇక్కడ మనకు కనిపిస్తున్నది ఉదాహరణ మాత్రమే.
అడవి పందుల బెడద గురించి బొప్పాయి తోటలోని మరి ఆ పందులు రాకుండా అడవి పందు అడవి పందులు రాకుండా వల సుమారు రెండు ఎకరాలకి పదకొండు వేల రూపాయలు ఖర్చు అయింది. కానీ వల వేసిన వల్ల మరి అడవి పందులు మళ్ళీ లోపుకి రావడం లేదు, ఆ బెడద కొంత తగ్గింది. వేయలేనిదల్లా వ్యవసాయం మాత్రం విపరీతంగా అడవి పందులు పాడు చేస్తున్నాయి. సెకండ్ హ్యాండ్లో వాళ్ళు తీసుకొని వేసిన వల్ల రెండు సంవత్సరాల దాకా ఈ వ్యవసాయానికి మాత్రం అడవి పందులు బెడద మరి తక్కువ ఖర్చుతోని అవుతుంది. లోపల ఏ పంట వేసుకున్నా మనకు డ్యామేజ్ లేకుండా ఉంటుంది. అడవి పందుల బెడద అయితే తగ్గుతుంది.
ఇలా సెకండ్ హ్యాండ్ చేపల వలలు పొలం చుట్టూ కంచెలాగా వాడుకోవడం ద్వారా కేవలం పన్నెండు వేల రూపాయల ఖర్చుతోనే మూడు ఎకరాలకు సరిపడా కూరగాయల పంటలకి కనీసం రెండు సంవత్సరాల పాటు రక్షణనివ్వచ్చు.